హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. వాయనాడులో డే టూ అనమాట ఇదైతే. ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అవుతున్నామండి, ఎందుకంటే ఫారెస్ట్ జీప్ సఫారీకి వెళ్ళాలి అని.
థర్టీ సిక్స్ అవుతుంది. ఇక్కడేది? ఎస్, అదిగండి. ఇలా అయితే స్టార్ట్ అవుతున్నాము. మార్నింగ్ మార్నింగ్ సెవెన్కి అక్కడ ఉండాలంట. మొత్తంగా వైల్డ్ లైఫ్ శాంక్చురీకి వెళ్తున్నాము. ఆన్లైన్లో అయితే టికెట్స్ లేవు ఇప్పుడు, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా తీసుకోవాలంట. చూద్దాం, బాగుంటుంది ఫారెస్ట్ అది అంటున్నారు. అక్కడికి వెళ్ళాక ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే రెడీ అయిపోయాము. చూద్దాము టికెట్స్ ఉంటాయో లేవో. మరి కొంతమంది నెంబర్స్కే ఈరోజు అలాట్ చేస్తారు. మనకి దొరికితే వెళ్దాము, చూపిస్తా. లేదు అంటే రేపు ట్రై చేద్దాం. Yes, morning morning full fog ఉండొచ్చు, బట్ చూసారు అస్సలు చాలా చీకటిగా ఉంది. మంచు అయితే పడుతుంది. ఎందుకండి కిచెన్ క్లోజ్ ఉంది. ఇక్కడ కుక్ ఉన్నాడు అనమాట. కుక్ ఏంటంటే టీ కాఫీ కానీ మనం ఏదైనా ఆర్డర్ ఇస్తే చేసిస్తారు. మనం రిటర్న్ విల్లా వెకేట్ చేసి వెళ్ళేటప్పుడు బిల్ అందులో ఇస్తారనమాట. అంతగా చలేమి లేదు, పర్లేదు. మనకు హైదరాబాద్లో మన ఊర్ల సైడ్ ఎలా ఉందో అలాగే ఉంది. పెద్దగా చలి అనిపించట్లేదు. మేబీ ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్లో వస్తే చాలా బాగుంటుంది అనుకుంటా. ఇప్పుడేం అంత చలిగా అనిపించట్లేదు, చాలా నార్మల్గా ఉంది. బట్ మాకేంటంటే చెన్నైతో పోలిస్తే బెటర్. ఒక నైన్టీన్ డిగ్రీస్ ఉందా?
ఇప్పుడు పొద్దున ఇందాక నిన్న ఫోర్ థర్టీకి అయితే నైన్టీన్ ఉన్నది. ఇప్పుడు కూడా నిన్న ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా ఉంది, ఇప్పుడు తెలియదు.
నిన్నైతే నైన్టీన్ డిగ్రీస్ ఉందంట. ఇప్పుడు చూడ పెద్ద చలి ఏం లేదు.
ఇప్పుడు ఒక ట్వంటీ ఉండొచ్చు, ట్వంటీ డిగ్రీస్ ఉండొచ్చు. అంటే సన్ రైజ్ అయ్యేటప్పుడు చాలా చలి పెడుతుంది,
ఓకే, మరీ అంత వణుకుగా అనిపించట్లేదు, మామూలుగానే ఉంది, బాగుంది.
కానీ చాలా చలి ఉంది.
చలి ఉంది, మంచు పడుతుంది కాబట్టి మరీ ఎక్కువేం లేదనమాట.
ఉంది.
మేము ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉండే బాగా పడుతుంది అని, అంతగా లేదు. బట్ ఓకే, మాకు Chennai weather
Evening time five thirty to six thirty చాలా మంచిది.
చెన్నైతో పోలిస్తే చాలా బెటర్, ఎంజాయ్ చేస్తున్నాము. స్టార్ట్ అవుదామా? ఈ బ్యాగ్ తీసుకెళ్దామా? బాటిల్ తీసుకొచ్చుకొని నింపేద్దాం వాటర్. సరే, స్టార్ట్ అవుతామండి. అక్కడ కలుస్తా. ఒకవేళ టికెట్స్ అవైలబుల్ ఉంటే చూపిస్తా ఫారెస్ట్ అంతా ఎలా ఉంది, ఏ యానిమల్స్ కనిపిస్తాయి అని. సరే, బాయ్.
ఇంకా మనము రూమ్ దగ్గర నుంచి మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అవుతున్నామండి. మేము ఉన్న దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ వన్ అవర్ పడుతుంది జర్నీ అక్కడికి వెళ్ళాలి అంటే. సో మేము సిక్స్ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. సెవెన్ ఓ క్లాక్కి టికెట్స్ అనేవి ఇస్తూ ఉంటారంట. అందుకని స్లాట్స్ ఉంటాయంట, రెండు స్లాట్స్ ఉంటాయంట. అవన్నీ కూడా ఆన్లైన్లో చెక్ చేసుకొని వెళ్తున్నాము. చూడాలి టికెట్స్ ఉంటాయో లేదో అని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే కొంతమందికే ఇస్తారంట టికెట్స్, మరీ ఎక్కువగా వాళ్ళు ఇవ్వరు. అందుకని మనకు దొరుకుతుందో లేదో అని. ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో కూడా టికెట్స్ ఇవ్వట్లేదంట, ఈ మధ్య స్టాప్ చేశారని చెప్పారు. అందుకని మనం ముందుగా వెళ్తే బుక్ చేసుకోవచ్చు కదా. ఎర్లీగా స్టార్ట్ అవుతున్నాము. చూసారుగా ఫాగ్ అయితే ఎంత ఉందో అసలు, మన వెహికల్ వెళ్తుంటే రూట్ కూడా కనిపించట్లేదు. అందుకే లైట్స్ వేసుకొని వెళ్తున్నాము. ఇది ఏదో మిడ్ నైట్ లాగా అనిపిస్తుంది అనమాట, అంత ఫాగ్ చీకట్లుగా ఉంది. అసలే రోడ్లు అస్సలు బాగోవు, మన కార్ పట్టేంత ప్లేస్ మాత్రమే ఉంటుంది, అంత రోడ్లే ఉంటాయి. ఆపోజిట్ వెహికల్ వచ్చినా కూడా చాలా ప్రాబ్లం అనమాట. అలా ఉంటాయండి కేరళలో రోడ్లు అయితే. మేము ఇంకా రీచ్ అయిపోయామండి కరెక్ట్గా సెవెన్ టెన్ ఎంతో అయిపోయిందనమాట టైం అయితే. ఇంకా కొంతమంది ఎర్లీగా అంటే ఎంత తెల్లవారుజామున వచ్చారో ఏమో కానీ ఆల్రెడీ ఒక స్లాట్ స్టార్ట్ అయింది, సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయిందనమాట. మాకు ఇచ్చిన టైం ఏంటంటే ఎయిట్ థర్టీ, ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది టైం అయితే మేము వెయిట్ చేయాలి ఇక్కడ. అందుకే ఇక ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళే అనమాట టీ అనేది సేల్ చేస్తూ ఉన్నారు. టీ, కాఫీ, రస్కులు, బిస్కెట్స్ అలా టీలోకి అమ్ముతూ ఉన్నారు. ఇక ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ వచ్చాం కదా, అందులో చల్లగా ఉంది కాబట్టి అసలే కాఫీ లవర్ని నేనైతే, ఇంకా అందుకే కాకపోతే టీ తీసుకోవాలి అనిపించి టీ తీసుకున్నాను. టీ తాగేసి అటు ఇటు తిరిగామన్నమాట. ఎంతకీ టైం అయితే అవ్వదు, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ అవర్ ముందు వచ్చాము. మనకు తెలియదులేండి సెవెన్కి ఒక స్లాట్ ఉంటుంది అని, బట్ టికెట్స్ అయితే సెవెన్కి ఓపెన్ అవుతాయి అని చెప్పారు. ముందు సెవెన్కి ఒక స్లాట్ని పంపిస్తారు అని తెలుసుంటే ఇంకా ముందైతే స్టార్ట్ అయ్యే వాళ్ళమి. బట్ నో ప్రాబ్లం, ఇక్కడ ఏంటంటే ఏమున్నాయి ఇంకా ఏం తెలుసుకోవచ్చు అని కనుక్కుంటూ ఉన్నాంలేండి.
ఇక్కడ టీ చాలా బాగుందండి. మేము వాయనాడు అంతా కూడా తిరిగాం కదా, ఎక్కడ ఇంత మంచిగా అనిపించలేదన్నమాట. చక్కగా అల్లం వేసి టీ చేశారు. చలికి భలే ఉన్నాయి అనుకోండి అసలు.
Wayanad wild life sanctuary Muthanga. ఇప్పుడు ఈ జీప్లోనే వెళ్తామండి. బట్ టైం ఉందంట ఇంకా, మనమే ఎర్లీగా వచ్చేసాము. బట్ బెటర్ కదా ఏదైనా టైం కంటే ముందు ఉంటే మనం కొంచెం రిలాక్స్ అవ్వచ్చు, హడావిడి కాకుండా. సెవెన్ ఓ క్లాక్ వెళ్ళిపోయారు స్లాట్ అయితే, మేము ఎయిట్ థర్టీకి మమ్మల్ని పంపిస్తారంట. ఈ జీప్లో ఫోర్ మెంబర్స్ వెళ్ళొచ్చు. ఇదే మనం వెళ్ళే రూట్ చూడు.
ఇలా వెళ్ళి లోపలికి వెళ్ళిపోతాం. ఇంకా ఇలాగా లోపలికి.
ఏది చూడు, పిక్దీనా నీకు? అక్కడ ముందు టికెట్స్ తీసుకున్నాం కదా, ఇక్కడ వెయిటింగ్ అనమాట. బస్సులో వెళ్ళొచ్చు, అలాగే జీప్స్లో కూడా వెళ్ళొచ్చు.
వీళ్ళు ఎలా తెలుసా టికెట్స్ చాలా.
జీప్ అయితే ఫోర్ మెంబర్సే అలో చేస్తారు. ఎక్స్ట్రా వెళ్ళాలి, ఫైవ్ మెంబర్స్ వెళ్ళాలి. ఒకవేళ ఫైవ్ మెంబర్స్ ఉన్నాము అనుకుంటే
చీటా
ఎక్స్ట్రా ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ కట్టాలంట.
చీటా వచ్చి కొమ్మ పైన కూర్చుందమ్మా.
అవునవును.
మనకి బస్కి ఒక టికెట్ ఉంటుంది, అలాగే జీప్కి కూడా వేరే టికెట్ ఉంటుంది. ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. బస్కైనా మనం బుక్ చేసుకోవచ్చు, జీప్కైనా బుక్ చేసుకోవచ్చు. మేమైతే జీప్కి బుక్ చేసుకున్నాము. జీప్లో ఫోర్ మెంబర్స్ మాత్రమే వెళ్ళొచ్చు. అలా బస్కి టికెట్లు తీసుకున్నారు కదా, ముందైతే బస్సెస్ స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. ఈ బస్సెస్లో కూడా ఎక్కువ మందిని ఏమి ఎక్కించట్లేదు, మినీ బస్సెస్ లాగా ఉన్నాయన్నమాట. అది కూడా మనం టికెట్ వాళ్ళు ఇస్తారు కదా మనకి, అందులో నెంబర్స్ రాసున్నారనమాట. ఆ నెంబర్స్ వైజ్గా పంపిస్తూ ఉన్నారు. బస్సెస్ అయితే ఒక నాలుగు ఉన్నాయి, జీపులు అయితే ఒక పది పంపిస్తున్నారు. ఇప్పుడు బస్సెస్ వెళ్ళిపోయాయి కదండి. నెక్స్ట్ వచ్చేసి జీపులు అనమాట. ఈ జీపులు కూడా నెంబర్ ఇస్తారు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అలాగా. మాదైతే టెన్ నెంబర్ వచ్చింది. లాస్ట్లో జీప్ ఎక్కాలన్నమాట. చూసారా, మేము కూడా ఎక్కేసాము. ఇక ఇదేంటంటే లాస్ట్ స్లాట్ కదా, ఫస్ట్ స్లాట్లో వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే వెహికల్ సౌండ్ పెద్దగా రాదు కదా, యానిమల్స్ అనేవి కొంచెం రోడ్డు మీదకి వచ్చే ఛాన్స్ ఉంటుందంట. బట్ మనం లాస్ట్ టెన్ నెంబర్ వచ్చింది మాకు జీప్లో వెళ్ళాలి అంటే, సో ముందు వెహికల్స్ వెళ్ళే సౌండ్కి పెద్దగా రావంట. చూద్దాం మరేమొస్తాయి ఏంటి అని. ఇదిగోండి స్టార్టింగ్ స్టార్టింగ్లో మనకు ఏనుగులు అయితే కనిపించాయండి. భలే హ్యాపీగా అనిపించింది. వాళ్ళు స్టాప్ చేస్తారనమాట ఎక్కడైనా యానిమల్ కనిపించింది అంటే. అందులో ఈ డ్రైవర్స్కి ఏంటంటే ఇందులో వర్క్ చేసే వాళ్ళే వీళ్ళు, వీళ్ళకి బాగా తెలుస్తాయి కదా ఎటు సైడ్ వస్తాయి ఎక్కువగా అని. ఇదైతే ఫారెస్ట్ వాళ్ళే ఈ ఏనుగునైతే పెంచుతూ ఉన్నారనమాట. అందుకని వాళ్ళు అక్కడ మనుషులు కనిపిస్తున్నారు కదా, ఫారెస్ట్ ఏరియాకి సంబంధించిన వాళ్ళేనంట వాళ్ళు. ఈ ఏనుగులైతే ఫారెస్ట్కి సంబంధించిన ఏనుగులే, ముందుకైతే రావంట. అలా వెళ్తూ ఉంటే మాకు డీర్స్ కనిపించాయి.
తర్వాత నెమలి, ఏవో కొన్ని యానిమల్స్ కనిపించాయి అనమాట. అన్నిటినీ కూడా వీడియో తీయలేకపోయాను, చాలా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పి ఇలా వీడియో అయితే తీసుకున్నానండి. మీకు చూపిస్తా ముందు ముందు. ఇదిగోండి ఇక్కడ డీర్స్ ఉన్నాయి, చాలానే ఉన్నాయి, బట్ లాంగ్లో ఉన్నాయి. అతను ఎలా కనిపెట్టాడో ఏమో, అక్కడ ఉన్నాయని చెప్తే నేను అది బాగా జూమ్ చేసి చూస్తే నాకు కనిపించాయి అనమాట. చూశారు కదా వీడియోలో ఇలా క్యాప్చర్ అయింది. దగ్గరకు ఉంటే మనం జూమ్ లేకుండా తీస్తే వీడియోస్ నీట్గా క్లారిటీగా ఉంటాయి. మనం వచ్చిన రోడ్ ఇదనమాట. చాలా లోపలికి తీసుకెళ్ళాడు అడవిలో. చాలా భయం భయంగా అనిపిస్తుంది అనమాట. బట్ అంత భయమేం ఉండదు. మార్నింగ్ ఇంకా తెల్లారి ఎండొచ్చే టయానికి ఎక్కువగా రావంట. మేము వెళ్ళింది last slot eight thirty to ten వరకు ఉంటుంది. ఈ జీప్ సఫారీ అనేది వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది అనమాట. చూసారుగా ఎన్ని డీర్స్ ఉన్నాయి అక్కడ కూడా మళ్ళీ కనిపించాయి మనకి. అగైన్ అగైన్ కనిపించినవే కనిపిస్తూ ఉంటాయి. మనము లేస్ ప్యాకెట్స్ కానీ అలాంటి ప్లాస్టిక్ ఏమీ తీసుకెళ్ళకూడదు లోపలికి, ఉన్నా తీసేయమని చెప్తారు. నేనైతే ఆల్పెన్ లేబుల్ చాక్లెట్ అయితే తెచ్చాను, టెడ్డీకి ఇస్తూ ఉన్నానమాట, తీసుకుంటావా అని. టెడ్డీ అసలు తినదు, నాకైతే ఇష్టం. నేను హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడూ ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటాను. అలా మొత్తం వీడియో అయితే కవర్ చేశానండి, చాలానే తీశాను, బట్ మొత్తం కట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. దీని తర్వాత మేము ఇంకో ప్లేస్కి కూడా వెళ్తున్నాము, అది కూడా ఇక్కడే ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. కొంచెం లెంత్ అయినా పర్వాలేదు, రెండు రెండు బిట్లుగా ఏం పెడతాము, ఈ మన వాయనాడు వీడియోసే చాలా ఉంటున్నాయి అని చెప్పి నేను కుదిచ్చాను అనమాట వీడియోస్ని. చూసారు కదా, మన ఫారెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ రోడ్లోకి వస్తూ ఉన్నాము. ఇది మనము మైసూర్ నుంచి వాయనాడు వచ్చిన రూటే అనమాట ఇదైతే. మళ్ళీ ఈ ప్లేస్కే వచ్చాము. ఈ మెయిన్ రోడ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకెళ్తాడు. మనం ఎక్కడైతే ఎక్కామో అదే ప్లేస్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఈ ఫారెస్ట్ని బండిపూర్ ఫారెస్ట్ అని అంటారండి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ప్రీవియస్ వీడియోలు అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. మీకు ఈ వీడియోస్ చాలా యూజ్ఫుల్, మీరు తిరగడానికైనా నెక్స్ట్ వెళ్ళాలి ట్రిప్ అనుకునే వాళ్ళకైతే యూజ్ఫుల్ అని అనుకుంటున్నాను అనమాట. చాలా క్లారిటీగానే చెప్పానని నేను అనుకుంటున్నాను. మెయిన్ రోడ్ వచ్చింది కదా, ఇలా వెళ్తున్నా కూడా ఈ బండిపూర్ ఫారెస్ట్ కాబట్టి రోడ్డు దగ్గర దగ్గరికి డీర్స్, ఎలిఫెంట్స్ అన్నీ కూడా వస్తున్నాయండి. ఎంత హ్యాపీ అనిపించిందో, పిల్లలైతే వాయన ట్రిప్ని భలే ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ కొంచెం ఎండలు ఎక్కువగానే అనిపించాయి. డే టైంలో అయితే టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫోర్ వరకు కూడా ఫుల్ ఎండలు ఉన్నాయన్నమాట ఇక్కడ.
ఇక మనమైతే రీచ్ అయిపోతున్నాం అనమాట. దగ్గర దగ్గరకు అయితే వచ్చేసాం. ఈ రోడ్లు చూడండి, అటు ఇటు ఫారెస్ట్ మధ్యలో రోడ్డు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. ఇక్కడ మనం హోటల్కి వచ్చేసరికి టెన్ థర్టీ అయిందనమాట. బ్రేక్ఫాస్ట్ చేసుకొని వెళ్ళిపోదాము అని చెప్పి ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఈ బండిపూర్ ఫారెస్ట్ అనేది మేము తీసుకున్న రూమ్కి వన్ అవర్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటున్నాం కదా, అక్కడికి మళ్ళీ టూ అవర్స్ జర్నీ అనమాట. మాకు ఈ రోజు అంటే సెకండ్ డే మొత్తం కూడా ఫుల్ జర్నీ అయిపోయింది. బట్ ఎంజాయ్ చేసాంలేండి, చాలా బాగుంది జీప్ సఫారీ అయితే. ఈ ఎడిట్ చేస్తుంటే కూడా వీడియోని అవంతా కూడా మిస్ అయిన ఫీలింగ్ అయితే నాకు వచ్చిందనమాట. ఎడిట్ చేస్తూ కూడా ఎంజాయ్ చేస్తూ ఎడిటింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఈ వీడియోస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఇంకొంతమందికి సజెషన్ వెళ్తుంది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లు అయితే నాకు పెద్దగా నచ్చలేదండి. మిగతా వాళ్ళకి ఎలా ఉందో కానీ నాకైతే అంతగా బ్రేక్ఫాస్ట్ నచ్చలేదు. దోశ చూసారా, మనం హోటల్స్కి వెళ్ళినప్పుడు కొంచెం మంచిగా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, చూడడానికి చాలా పెద్ద హోటలే కానీ పూరీ కానీ కర్రీ కానీ అంత టేస్ట్గా అయితే అనిపించలేదు. మేము అక్కడ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి అంటే మేము ఇప్పుడు కుర్వా దీప్కి అయితే వెళ్తున్నాము. అక్కడ కూడా ఎంజాయ్ చేయొచ్చు, కిడ్స్ చాలా బాగుంటుంది అని చెప్పారనమాట. స్పెసిఫిక్గా మనకున్న టయాన్ని బట్టి మనము మంచిగా ఇంపార్టెంట్ అయినవి ఎక్కువ చూడదగినవి చూస్తే బాగుంటుందని చెప్పి మేము ఇంపార్టెంట్ అయినవి ఎక్కువ ఏవైతే బాగుంటాయి అక్కడ ప్లేసెస్ అనేవి మాత్రమే చూస్తూ ఉన్నాం అనమాట. మాకున్నది ఏంటంటే వచ్చే రోజు వెళ్ళే రోజు తప్ప మధ్యలో రెండే రోజులు ఉందన్నమాట. ఆ రెండు రోజుల్లోనే మేము కవర్ చేస్తున్నాము ఏరియాస్. ఇక్కడ ప్రతి ఒక్క ప్లేసెస్లో టికెట్స్ అయితే నాకు కొంచెం ఎక్కువగానే అనిపించాయి. టెన్ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకైతే కంపల్సరీగా పిల్లలకి టికెట్స్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ డే ఇక్కడికి రావాలి అనుకున్నామండి, బట్ టికెట్స్ అయిపోయాయంట, టికెట్స్ లేవన్నారు. ముందుగా ఆన్లైన్లో చూస్తే ఈ టికెట్స్ లేకపోయినా పర్వాలేదు, సెకండ్ డే చూసుకుందాం కదా అని ఆ సెకండ్ డేకి అయితే ఈ రెండు ప్లేసెస్ అయితే పెట్టుకున్నాము. వాయనాడ్లో అన్ని ప్లేసెస్ అడ్వెంచర్ ప్లేసెసే అనమాట. ఇక్కడ కూడా ఒక జిప్ లైన్ ఉందంట చూడండి, నియర్ బై ఉంది. బట్ మేము ఆల్రెడీ చేసేసాం కదా, నిన్న టెడ్డీ ధనుష్ చేసేసారు కాబట్టి ఇంకా ఈరోజు ఈ ప్లేస్కి అయితే వెళ్ళట్లేదు, ఆ బోర్డు ఉన్న ప్లేస్కి అయితే. ఇక మనము ఆ బోట్ దగ్గరకు అయితే వెళ్ళిపోదాం పదండి. అలా వెళ్తూ ఉంటే నర్సరీ అయితే కనిపించింది అనమాట. భలే ఉన్నాయి ఇక్కడ నర్సరీలు అయితే, అడుగడుగునా ఉన్నాయండి. అది కూడా చాలా పెద్ద పెద్ద నర్సరీలు, వెరైటీ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. నేను అక్కడ ఏమీ తీసుకోలేదు. ఇక ఈ బోట్ మూవ్ అయ్యే ప్లేస్కి అయితే వచ్చేసాము. వీళ్ళు లైఫ్ జాకెట్స్ అయితే ఇస్తూ ఉన్నారనమాట సేఫ్టీ కోసము. ఒక ఇరవై ఐదు అడుగులు అయితే ఉంటుందంట. వాటర్ అన్నీ కూడా బ్లాకిష్గా ఉన్నాయి, బట్ కావేరీ నది నుంచి వచ్చే వాటర్ అని చెప్తున్నారు వీళ్ళైతే. బాగుంది ప్లేస్ కూడా, భలే ఎంజాయ్ చేసాం మేమైతే బోట్లో. బ్యాంబూ స్టిక్స్ అంటే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. వీటితో బోట్ చేయడం, ఆ బోట్లో మేము ఎక్కడము, ఇవన్నీ కూడా తాళ్ళు కట్టున్నారు. ఆ తాళ్ళ హెల్ప్తో ముందుకెళ్ళిపోతూ ఉంటాయి బోట్స్ అయితే. ఈ బోట్లో ఎక్కడానికి కూడా భయమేసింది. అసలు వెయిట్లెస్గా ఉంటుంది కదా, అలా ఎలా తేలాడుతూ ఉంది వాటర్ మీద అనుకుంటూ ఉన్నానన్నమాట. వీళ్ళు ఈ రోప్ అనేది కట్టారు కదా, వీటి హెల్ప్తోని ఇలా కాళ్ళతో చేతులతో అలా జరుపుతూ ఉంటారు. అది ముందుకెళ్ళిపోతూ ఉందన్నమాట. ఆ మధ్యలో ఒక గట్టు ఉంటుంది, అలా రౌండ్గా తిప్పుకొని వస్తారు. పెద్ద డిస్టెన్స్ ఏం కాదులేండి. ఈ రోప్స్ ఎంతవరకు కట్టుకొని ఉన్నారో అంతవరకు ఒక రౌండ్గా తిప్పుకొని మళ్ళీ మనకి ఈ ప్లేస్లో అయితే డ్రాప్ చేస్తారు. ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం మనం ముందుకైతే వెళ్తాము. వీడియో అయితే చూస్తూ ఉండండి, నేను చెప్పే కంటే కూడా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ బ్యాలెన్స్ చేస్తూ కూర్చోవాలన్నమాట మనమైతే. ఈ బోట్లో ఒక ఫ్యామిలీ అయితే వెళ్ళొచ్చండి. ఫోర్ మెంబర్స్ అయినా సిక్స్ మెంబర్స్ అయినా అలా వెళ్ళొచ్చు. చూస్తున్నారుగా మా బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. భలే ఎగ్జైటింగ్గా ఉంది అసలు, ఎంత స్లోగా వెళ్తుందో భలే ఉంది అసలు ఈ జర్నీ అయితే. Wayanad trip అయితే ఒక మెమరబుల్ ట్రిప్ అండి. ఎంత బాగా ఎంజాయ్ చేసామో అసలు. ఎన్ని ప్లేసెస్కి వెళ్ళినా కూడా అక్కడ ఎంజాయ్ చేస్తాము, మళ్ళీ వచ్చేస్తాం, పెద్ద గుర్తు రాదు. కానీ ఈ ప్లేసెస్ మేము వచ్చి వారమైనా కూడా అవే ప్లేసెస్ అలాగే గుర్తుండిపోయాయి అన్నమాట, గుర్తుకొస్తూ ఉన్నాయి. పిల్లలకి కూడా ఈ ప్లేసెస్ భలే నచ్చాయి. ఎందుకు నచ్చవులేండి, పిల్లలకే ఎక్కువగా ఉన్నాయి అడ్వెంచర్స్ అవన్నీ కూడా. వీళ్ళు కూడా వీళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది, భలే మాట్లాడతారనమాట. అన్నీ అడుగుతూ ఉంటారు, మీరు ఏ ప్లేస్ నుంచి వచ్చారు, మీరు తెలుగు వాళ్ళ అని చెప్పి మనం మాట్లాడుతూనే ఉంటాము. మన ప్లేస్కి అయితే వచ్చేస్తామన్నమాట త్వరగానే. ఒక ఫిఫ్టీన్ హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో అవుతుంది అంతే. వీళ్ళైతే మన దగ్గర ఉన్న మొబైల్ తీసుకొని చక్కగా ఫొటోస్ వీడియోస్ మనకు కావాలి అంటే తీసిస్తారనమాట. ఇతనే మాకు కొంచెం వీడియో తీసిచ్చాడు నాకు కావాలి అంటే, అలాగే పిక్స్ కూడా తీసాడనమాట. మనకి ఇవి ఇస్తారు ఈ స్టిక్స్ అనేవి. దాంతో కొంచెం సేపు అలా వాటర్ని ఫ్లో చేస్తూ ఉన్నాను, భలే అనిపించింది అక్కడ. అదే ప్లేస్లో కొంచెం మనం ముందుకు రాగానే ఇక్కడ బ్యాంబూ స్టిక్స్తోనే చేసిన పెద్ద తెప్పలాగుందనమాట. దీన్ని బోట్ అంటారో తెప్ప అంటారో మరి. ఇక్కడికైతే వచ్చాము. దీంట్లో ఎక్కువ మంది ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ని అయితే తీసుకెళ్తూ ఉందన్నమాట. ఇక్కడ కూడా సేమ్ లైఫ్ జాకెట్స్ అయితే ఇచ్చారు. మనము ఈ గట్టు ఎక్కాం కదా, అటు సైడ్ గట్టు వరకు తీసుకెళ్తారు. మనకు అక్కడ ఏంటంటే ట్రెక్కింగ్ ఉంటుందన్నమాట. మీరు వీడియో చూడండి, అర్థమవుతుంది. ఇది మనం డైరెక్ట్, ఇది కూడా ఫారెస్టేనండి, లోపలంతా కూడా మనము నడవాల్సి వస్తుంది. అయితే ఈ వాటర్ని దాటాలంటే కంపల్సరీగా ఈ బోట్ ఎక్కి వాటర్ దాటి ఆ గట్టు సైడ్కి అయితే వెళ్ళాలన్నమాట. వీళ్ళు చాలా స్లోగా తీసుకెళ్తారండి, రోప్స్ హెల్ప్తో తీసుకెళ్తారు. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మీకు దూరంగా ఒక బోట్ లాగా కనిపిస్తుంది కదా, ఆ బోటుని కొంచెం సేపు ఎంజాయ్ చేసి మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. చూసారుగా ఈ వాటర్ అన్నీ ఇలాగ అనిపిస్తున్నాయి, కానీ మంచి వాటరేనంట వాళ్ళు చెప్పారు. అక్కడి నుంచి మనము ఈ గట్టుకు వచ్చేసరికి చూసారు ఎంత పెద్ద క్యూ ఉందో.
ఏ ఇక్కడ ఫోటో దిగుదు.
వీళ్ళు కొంచెం ముందెళ్ళి ట్రెక్కింగ్ చేసి రిటర్న్ మళ్ళీ ఇదే బోట్లో మనం ఆ గట్టుకు వెళ్ళాలన్నమాట.
అక్కడ అయిపోయిన తర్వాత ఇలా
అందుకని వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. కంపల్సరిగా ఇదే బోట్లో అక్కడి నుంచి ఇటు రావాలి, ఇక్కడి నుంచి అటు వెళ్ళాలన్నమాట. అది ఇంకా మన ట్రెక్కింగ్ అడవిలో అసలు ఎంత బాగుంది తెలుసా. మనకు భయమేం లేదండి. ముందు అక్కడ పోలీసులు కనిపిస్తూ ఉన్నారు కదా, వీళ్ళు ఫారెస్ట్కి డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళేనంట. దగ్గర దగ్గర మన ట్రెక్కింగ్ చేసే ఈ రోడ్లోనే సిక్స్టీ మెంబర్స్ వరకు ఉన్నారనమాట. మనకేమీ భయం ఏం లేదు, అడుగడుగున వాళ్ళు ఉంటూనే ఉంటారు. అందులో జనం కూడా ఉంటారు కదా, పెద్ద యానిమల్స్ ఏం రావు ఇందులోకి. చాలా బాగుందండి అసలు ట్రెక్కింగ్ చేస్తున్నంతసేపు భలే ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. అక్కడక్కడ ఉయ్యాళ్ళు కట్టి ఉంటారు. భలే అనిపించింది అసలు, ఒక పిక్నిక్ స్పాట్ లాగా అనిపించింది అనమాట. భలే ఉంది. మనం ఇలా నడుచుకుంటూ వెళ్తాం కదా, వెళ్తే ఎండింగ్లో ఏమొస్తుంది అంటే అక్కడ అన్ని వాటర్ ఫాల్స్ అనమాట. వాటర్ వస్తాయి, కొంచెం సేపు వాటర్లో ఎంజాయ్ చేయడమే. చూసారుగా టెడ్డీ అయితే మా ధనుష్ కూడా భలే ఎంజాయ్ చేశాడు. ఇలాంటి బ్యాంబూస్తో కట్టిన ఉయ్యాలు ఉంటాయి అక్కడక్కడ, కొంచెం సేపు ఉయ్యాలు ఊగడము, కొంచెం సేపు కూర్చోవడం, అలా. పెద్దగా ఏం లేదులేండి, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది లోపలికి ఆ వాటర్ వరకు. మనము దిగిన ప్లేస్ నుంచి ఆ వాటర్ వరకు ట్రెక్కింగ్ ఉంటుంది. ఆ ట్రెక్కింగ్ మొత్తం కూడా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చాలా ఇలా వెళ్ళి అలా వచ్చేయచ్చు అన్నట్టు ఉంటుంది అనమాట. పెద్ద డిస్టెన్స్ ఏం లేదు. ఆ ఉయ్యాలు చూస్తే మనకు కూడా ఊగాలి అనిపిస్తుంది. అలా నడుచుకుంటూ వచ్చాక తర్వాత ఈ వాటర్ దగ్గరకు అయితే వస్ వచ్చేసాము. ఈ వాటర్ అయితే ఫ్లో అవుతూనే ఉన్నాయండి, ఒక ప్లేస్లో ఉన్నవి కాదు. భలే ఉన్నాయన్నమాట. వాటర్ కూడా చాలా క్లారిటీగా ఉన్నాయి. అడుగున రాయి ఉందా లేకపోతే పేపర్ ఉందా అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అంత క్లారిటీగా ఉన్నాయి వాటర్ అయితే. కొంచెం సేపు దిగాం, మేమేమీ తడవలేదు. ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఒక తడిక లాంటివి కట్టున్నారనమాట. లేడీస్ అలా చాలామంది మునిగి స్నానాలు చేసి ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మేము జస్ట్ కాళ్ళ వరకు తడిపేసుకొని అలా ఇలా జస్ట్ వాక్ చేసి వాటర్లో ఇంక వచ్చేసామన్నమాట. మేమున్నది నిల్చున్న దగ్గర అయితే ఎక్కువ డీప్ ఏం లేదు, మన గిరకల వరకు వస్తుంది, మన పాదం అయితే మునుగుతుంది అనమాట. అంతవరకు ఆ ప్లేస్లోనే నిల్చున్నాము. ఇంకొంచెం ముందుకెళ్తే గినక మనకి మోకాళ్ళ వరకు అయితే వాటర్ వస్తాయి. చూసారు కదండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ ప్లేస్ని కుర్వా ఐలాండ్ అంటారు, కుర్వా దీప్ అని కూడా అంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.